చినుకుబడితే చిత్తడిగా మారుతున్న శ్రీకాళహస్తీశ్వరాలయంలో లీకేజీ నివారణ పనులను రింక్ ఇంటర్నేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంస్థ ప్రారంభించింది. సుమారు నాలుగు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఈ లీకేజీ నివారణ పనుల వ్యయాన్ని మొత్తం రింకు సంస్థ స్వచ్ఛందంగా భరిస్తోంది. సుమారు నాలుగు కోట్ల రూపాయల అంచనాలతో స్వచ్ఛందంగా పనులను రింకు సంస్థ నిర్వహిస్తోంది. లీకేజీ నివారణ పనులను దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు పరిశీలించారు. రింకు ఇంటర్నేషనల్ సంస్థ దాతగా వ్యవహరిస్తూ పనులు చేపట్టడం, పురాతన ఆలయాన్ని పురాతన పద్ధతిలోనే సహజసిద్ధ మెటీరియల్స్ వినియోగిస్తూ లీకేజీ అరికట్టే పనులు చేపట్టడం హర్షణీయమని అన్నారు. గడచిన దశాబ్ద కాలంగా శ్రీకాళహస్తి ఆలయంలో లీకేజీల నివారణ పెద్ద సమస్యగా తయారైంది. ఆలయం పైభాగానికి ఏర్పడిన కంటికి కనిపించని పగుళ్ల ద్వారా వర్షాలకు నీరు ఆలయం లోపలికి లీకేజీ ద్వారా వెల్లువెత్తుతోంది. ప్రధానంగా అమ్మవారి ఆలయ ప్రాంతమంతా చిత్తడిగా మారుతోంది. గతంలో ఆలయంలోకి లీకేజీలు భక్తకన్నప్ప కొండ వైపు నుంచి సీపేజీ అధికంగా వచ్చేది. అయితే దేవస్థానం ఇంజనీరింగ్ శాఖ ఆధ్వర్యంలో చెన్నై, Tirupati ఐఐటి నిపుణులు, ఇతర ఇంజనీరింగ్ నిపుణులు పరిశీలన చేసి పలు సంస్థల ద్వారా లీకేజీ నివారణ పనులు నిర్వహించారు. ఇప్పటికి మూడుసార్లు లీకేజీ నివారణ పనులు నిర్వహించినప్పటికీ పూర్తి స్థాయిలో లీకేజీలను నివారించలేకపోయారు. ప్రధానంగా అమ్మవారి ఆలయ పరిసరాలు లీకేజీలతో వెల్లువెత్తుతోంది. ఈ సమస్యను పరిష్కరించడానికి మరోసారి Tirupati ఐఐటి నిపుణులు, ఇతర ఇంజనీరింగ్ శాఖ నిపుణులు సలహాలు సూచనల నేపథ్యంలో శ్రీకాళహస్తి ఆలయానికి దర్శనానికి విచ్చేసిన రింకు ఇంటర్నేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ యజమానులు ఆలయం లోపల లీకేజీ సమస్యను తెలుసుకుని తమ సంస్థ ద్వారా పనులు చేపడతామని ముందుకు వచ్చారు. సుమారు నాలుగు కోట్ల రూపాయల వ్యయమవుతుందని, పూర్తిగా భారాన్నంతా తమ కంపెనీ దాతగా భరిస్తుందని హామీ ఇచ్చారు. పనులు కూడా పూర్తిగా పురాతన కాలం నాటి ఆలయ నిర్మాణాలకు వినియోగించే సహజ సిద్ధ మెటీరియల్స్ వినియోగించి పనులు చేస్తామని తెలియజేశారు. ఈ మేరకు లీకేజీ నివారణ పనులను రింకు ఇంటర్నేషనల్ సంస్థ ప్రారంభించి ముమ్మరంగా నిర్వహిస్తోంది. పనులను శనివారం దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు పరిశీలించి కంపెనీ ప్రతినిధులను పనులు చేస్తున్న వైనంపై అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు మాట్లాడుతూ పురాతన ఆలయమైన శ్రీకాళహస్తీశ్వరాలయంలో ఏర్పడిన లీకేజీల సమస్యల పరిష్కారానికి రింకు ఇంటర్నేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంస్థ ముందుకు రావడం, దాతగా ఖర్చును భరిస్తూ సమస్యను పరిష్కరించే విధంగా పనులు చేపట్టడం హర్షణీయమని తెలియజేశారు. నాలుగు కోట్ల రూపాయలతో పనులు చేపట్టిన సంస్థ అవసరమైతే మరో నాలుగు కోట్ల రూపాయలైనా భరించి ఆలయంలో లీకేజీ నివారణ చేస్తామని పనులు చేపట్టడం అభినందనీయమని తెలియజేశారు.
శ్రీకాళహస్తి వాయులింగేశ్వరుడి దివ్యక్షేత్రం అతి పురాతనమైన దేవాలయం. ఈ వాయులింగేశ్వరుడి దివ్యక్షేత్రంలో పైభాగానంతా కూడా వర్షాలు వస్తే మనకు కింద గర్భాలయాల్లో కానీ అంతా కూడా లీకేజ్ వస్తూ ఉంది. ఈ లీకేజ్ని అరెస్ట్ చేయాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేశాం. దానికి సంబంధించి ఎండోమెంట్ ద్వారా కూడా ఎస్టిమేషన్స్ చేయడం జరిగింది. అన్ని విధాల ఎస్టిమేషన్స్ చేసి చేసేటప్పుడు మనకు వెంకీ వెంకీస్ కంపెనీ, ఇంటర్నేషనల్ కంపెనీ అది. ఆ కంపెనీ వారు ఏంటంటే చాలా దర్శనానికి రావడం, వారికి మేము ఈ విషయాన్ని తెలియజేసినప్పుడు మా యొక్క ఎంపీ గారు ఈ విషయంలో చాలా ఇనిషియేట్ తీసుకున్నారు. వారు పూర్తిగా ఫండింగ్ చేస్తూ వాళ్ళ బడ్జెట్ ఫోర్ క్రోర్స్ అనుకున్నారు. అదర్ దాన్ ఫోర్ క్రోర్స్ అయినా కూడా ఎక్కడ లీకేజ్ లేకుండా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అంటే గవ్వ సున్నము, పటిక బెల్లము, కరక్కాయి, మెత్తటి ఇసుక, ఈ ఒక ఐదారు ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. వీటన్నిటితో కూడా మిలీనం చేస్తూ అతి పురాతనంగా గతంలో ఎప్పుడైతే దేవాలయాలు ఎప్పుడు ఏర్పాటు ఏర్పాటు చేస్తున్నారో ఆ సిస్టంలో మనకు రాజగోపురాన్ని నిర్మించారు నవిగా కన్స్ట్రక్షన్ వాళ్ళు. అదే సిస్టంతో వీళ్ళు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. వారికైతే నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నా, ఆ తల్లి జ్ఞానప్రసూనాంబిక సమేత వాయులింగేశ్వరుడి యొక్క చల్లని దీవెనలు ఆ కుటుంబానికి ఉండాలా. ఇంత బడ్జెట్తో ఇంత సహృదయంతో వారు ముందుకు వచ్చి ఈ ప్రాంతం వారు కాకపోయినా ఈ ఈ విషయంలో వాళ్ళు మాకు సహకరిస్తున్నారు కాబట్టి వారందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి మనసా వాచ కర్మణ కోరుకుంటున్న వారి కుటుంబాన్ని ఆ తల్లి జ్ఞానప్రసూనాంబిక సమేత వాయులింగేశ్వరుడు చల్లని బ్లెస్సింగ్స్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఓం నమః శివాయ.